ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం దుత్తలూరు మండలం అంగరంగ వైభవంగా శ్రీ వెంగమాంబ పేరంటాల కళ్యాణ మహోత్సవం. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నరవాడ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాల కళ్యాణ మహోత్సవం బుధవారం కన్నుల పండువగా సాగింది. ఈ మెట్ట ప్రాంత ఆరాధ్య దైవమైన శ్రీ వెంగమాంబ తల్లి భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన శ్రీ వెంగమాంబ కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కుటుంబ సమేతంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడమే కాక ప్రత్యేక పూజలు చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్, మాజీ ఎమ్మెల్యేలు కంభం విజయరామిరెడ్డి, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ చెంచల్ బాబు యాదవ్, నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు తండోపతండాలుగా పాల్గొన్నారు.
భవాయ కృష్ణమనాయుడలాసనః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కుందట్ల గోత్రోద్భవ సర్పేభ్యో మధుమజ్జుహోమి. తదంగ రక్షాబంధన దేవతా నమః. సర్పమావాహయామి, సుబ్రహ్మణ్యమావాహయామి, వాసుకిమావాహయామి. కృతో భూజా కన్యా మే దేహి పార్శ్వయోః. కన్యా మే సర్వదో భూజా స్వద్దానాద్ మోక్షమాప్నుయాత్. విశ్వంబరః సర్వభూతః సాక్షణ్యః సర్వదేవతాః. ఇమాం కన్యాం ప్రదాస్
భజంత్రి బాబు, ఒక నిమిషం, భజంత్రులు ఒక నిమిషం నాయన. హలో, యాభై మంది భక్తులకి విజ్ఞప్తి. మరి అమ్మవారి కళ్యాణ.
మంగళము.
సావధాన
సుముహూర్తే
సులగ్నే.
స్వస్తి మేస్తు వనస్పతే. నమస్య గచ్చతే రుద్రాయ నమో రుద్రాయ చ గచ్చతే. ద్రోష్ఠమధి నమస్తే అస్తు మామాహిగుంసే శిగసి శివజ్జో నమస్తే అస్తు మామాహిగుంసీః. ఉద్ఘాదేవ శకునే సామకాయసి బ్రహ్మపుత్రైవ నవనేషు జగోదతి. స్వస్తి నః శకునే అస్తు ప్రతినః శమనే.
అందరూ కూడా అమ్మవారికి
మాంగళ్యం తంతునానేన
లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి శుభ
లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే.
ధ్రువంతే రాజా.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధర్మేంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం సప్తయుంద్రపురాపునం. ఇక అమ్మాయి చూసేది లేదు అబ్బాయిని. అబ్బాయి తల్లిదండ్రులు అమ్మాయి దగ్గరికి వెళ్ళి అమ్మాయిని చూసి యోగ్యురాలైనటువంటి ఆయన వంశాభివృద్ధి కలుగుతుంది, వివాహం చేసుకోమని చెప్పేవాళ్ళట. అట్లా చెప్పడమే ఆ రోజు ఆనవాయితీ. కూడా తలంబ్రాలు పోసి నమస్కారం చేసుకోండి.
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతయా నామ పూజాన్ సమర్పయామి. ధూపం ఆఘ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం
మహాగణాధిపతి నమః.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. యంత్రాజుగోత్రోద్భవాయ మహావిష్ణుస్వరూపాయ గురవయ్యనాయుడు స్వామినే వరాయ.
చక్కగా బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
యంత్రాజుగోత్రోద్భవస్య ముసలయ్యనాయుడుదాదన పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య.
గురవయ్య స్వామి కుంభావతీవన విడంభాగలేన నవకుంభాభవేన సవిధా బింబ. ఈ కొబ్బరి బొండాలతో కొబ్బరి బొండం పైకి పచ్చగా ఉంటుంది, అవునా? లోపల ఏ విధమైనటువంటి నీరుంది?
భుజగేంద్ర సుసర్పగణాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం.